తరువాతి అంశం అఖండ పఠనం. ఏదైనా ఒక శ్లోకాన్ని ప్రారంభిస్తే ఇక పృచ్ఛకులు వారు చాలండి బాబు అవధాని గారు ఇంకా ఆపండి అని అనేంత వరకు అవధాని గారు శ్లోకాన్ని చెప్పుకుంటూనే వెళ్ళిపోతారు. పృచ్ఛకులు వారి ఇష్టం, వారు ఎప్పుడైనా ఇంకా చాలండి ఆపండి అని చెప్పచ్చు. అలా అనేంత వరకు ఈ అబ్బాయి శ్లోక పఠనం కొనసాగుతూ ఉంటుంది. అంశాన్ని అడగవలసినదిగా అఖండ అఖండ పఠనం శివనారాయణ గారిని కోరుతున్నాను. ప్రత్యేకత ఏమిటంటే ఈ అవధాని గారి తండ్రి గారు వారు తల్లి గారు కూడా సభలో కూర్చుని ఉన్నారు. ఒక్కసారి లేచి నుంచుంటే ఆ వారి తల్లిదండ్రులు ఇద్దరు. ఈ అబ్బాయి ఇక్కడ అవధానం అని అన్నప్పుడు మా నాన్నగారికి చాలా కాలంగా నా అవధానంలో పృచ్ఛకులుగా పాల్గొవాలని కోరికండి, ఏమైనా అవకాశం ఉంటుందా అని అంటే, అయ్యో అంతకు మించిందా, ఎందుకంటే పుత్రాదిచ్చేత్ పరాజయం అంటారు, శిష్యాదిచ్చేత్ పరాజయం. గురువుకి శిష్యుడి చేతిలో ఓడిపోవడాన్ని మించిన ఆనందం లేదుట, తండ్రికి కొడుకు చేతిలో ఓడిపోవడాన్ని మించిన ఆనందం లేదుట. ఓడిపోవడం అంటే తనను మించి ఎదుగుతూ ఉంటే ఆనందించేవాళ్ళు ప్రపంచంలో నిష్కల్మషంగా ఆనందించేవాళ్ళు ఇద్దరే ఇద్దరు. తనను మించి ఎదుగుతూ ఉన్న తండ్రి అలాగే ఆనందిస్తాడు అసూయ లేకుండా. తనను మించి ఎదుగుతూ ఉన్న ఒక గురువు కూడా అంతే ఆనందంతో మురిసిపోతూ ఉంటారు. అలాంటి వారికి ప్రత్యేకంగా సభ తరపున నమస్సులు తెలియజేస్తూ మీ ప్రశ్నను అడగవలసిందిగా కోరుతున్నాను.
అవని సృజించినట్టి విశ్వాత్మకుండు మానవుల కన్యదల దోడ్పడువాడు ఊహలకు నందనట్టి మహోన్నతుండు ఈశ్వరుండు మనకు నెప్పుడు హితముగోర్చు పంచభూతంబులెవాని వాసగృహము పరగ నక్షత్రలోకమెవాని పదము భానుచంద్రులెవాని ఆజ్ఞబాయకుంద్రు అతని ఈశ్వరు సేవింతు అనవరతము. ఈ కార్యక్రమంలో నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి శ్రీశైల దేవస్థానం వారి ఈవో గారికి, తదితర అవధాన సరస్వతి గారు అయినటువంటి బొలుసు అపర్ణ గారికి, తదితర పెద్దలందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలండి. నాకు ఈ అవధానంలో పాల్గొనేటువంటి అవకాశాన్ని ప్రసాదించినటువంటి ఆ పరమేశ్వర స్వరూపమైనటువంటి ఈ సభకి నమస్కరిస్తూ నాకు ఇచ్చినటువంటి అంశం అఖండ పఠనం. అఖండ పఠనాన్ని నేను ప్రారంభిస్తున్నానండి. యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత.
యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత. ఒక చిన్న సజెషన్ అండి, ఏం లేదు. ఈ శ్లోకం నాలుగవ అధ్యాయంలో ఏడవ శ్లోకం అండి. అక్కడి నుండి పుస్తకాలు ఉన్నవారు చూడొచ్చు.
పుస్తకం చేతిలో ఉన్నవాళ్ళు నాలుగవ అధ్యాయం ఏడవ శ్లోకం చూస్తే ఒకసారి అప్పుడే మొదలు పెట్టకండి, ఈవో గారు చూస్తున్నారు.
అవధాని గారు, అవధాని గారు మీకు చప్పట్లంటే బాగా ఇష్టం అండి.
చప్ప చప్పగా ఉంటే తినండి, మంచిగా మంచి కారం కారంగానే ఇష్టం నాకు.
ఆ మీరు కొట్టే చప్పట్లంటే ఇష్టం, చప్పగా ఉండే అట్లంటే మాత్రం ఇష్టం లేదుట అవధాని గారికి.
చప్పట్లు ఇష్టం లేవంటే వాళ్ళు చప్పట్లు కొట్టరండి.
ప్రే ప్రేక్షకులు కొట్టేవి ఎప్పుడు కూడా మనసి మనస్సుకి ఆహ్లాదకారమై ఆహ్లాదకారకమైనటువంటి చప్పట్లు కాబట్టి అందులో కారం ఉంది కాబట్టి అది ఆనందమేనండి.
ఎప్పుడైనా చప్పట్లు అలా చప్పబడుతున్నాయో అని అనిపి అనిపించే లోపు మీరు ప్రశ్న అందుకుంటున్నారుగా, అప్పుడు అవి మంచి రుచికరమైనట్లుగా తయారవుతున్నాయండి. నాలుగో అధ్యాయం ఏడో ఏడో శ్లోకం
నాలుగో అధ్యాయం ఏడవ శ్లోకం. యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. జన్మ కర్మ చ మే దివ్యం ఏవం యో వేత్తి తత్వతః త్యక్త్వా దేహం పునర్జన్మ నైతి మామేతి సోర్జున. వీతరాగ భయక్రోధ మన్మయా మాముపాశ్రితాః బహవో జ్ఞాన తపసా పూతా మద్భావమాగతాః ఏ యథా మాం ప్రపద్యంతే తాంస్తథైవ భజామ్యహం. మమ వర్త్మానువర్తంతే మనుష్యాః పార్థ సర్వశః కాంక్షन्तః కర్మణాం సిద్ధిం యజంత ఇహ దేవతాః. క్షిప్రం హి మానుషే లోకే సిద్ధిర్భవతి కర్మజా. చాతుర్వర్ణ్యం మయా సృష్టం గుణకర్మ విభాగశః తస్య కర్తారమపి మాం విద్య కర్తారమవ్యయం. నమే కర్మాణి లింపంతి నమాం కర్మాణి లింపంతి నమే కర్మఫలే స్పృహ ఇతి మాం యోభిజానాతి కర్మభిర్న స బధ్యతే. ఏ
సరిపోతుందండి. లేకపోతే ఈ రాత్రంతా కూడా గీతాపారాయణ ఇక్కడే చేయగలిగేటువంటి సామర్థ్యం ఉన్న అబ్బాయి అని చెప్పి మాకు అర్థమైంది. అఖండ పఠనం అంశాన్ని దిగ్విజయంగా పూర్తి చేశారు.
నేను నేను ఇప్పటి వరకు పదిహేను అవధానాలు చేశానండి. ఎక్కడైనా నన్ను చదివిస్తారేమో, కొంచెం చదువుకుని ఆనందపడదాం అనుకుంటాను, కానీ ఏదో నాలుగు శ్లోకాలు చదవగానే ఆపేస్తారు, ఎందుకో తెలియదండి. ఎందుకంటారు? అప్రస్తుత సమాధి చేస్తారు.
అంటే మేము ఇంటికి వెళ్ళాలి కదండి, మీకు పారాయణ చేస్తూ ఉంటే బాగుంటుంది కానీ మాకు నిద్ర వస్తుంది.
మీ మీరు ఒకరికే నిద్ర వస్తుంది, అందరూ తాదాత్మ్యంతో అలా చూస్తున్నారు పారవశ్యంతో.
తాదాత్మ్యంతో చూస్తున్నారు.
ఏ మీరు చదవాల్సిందంతా వెనకాల తెర వెనక చదివేశారని అర్థమయ్యి ఇంకా నాలుగు శ్లోకాలతో ఆపేస్తున్నారు. అన్నమంతా ఉడికిందో లేదో ఒక్క మెతుకు పట్టుకుంటే ఎలా తెలుస్తుందో, మీరు నాలుగు శ్లోకాలు చదివేసరికి ఆ అర్థమైపోయింది, ఈ గ్రంథం మీద ఇతనికి పూర్తి పట్టు ఉంది అని అర్థమైపోయి ఆపేస్తున్నారు. మీరు నాలుగు శ్లోకాల్లోనే ఎక్కడైనా తడబడ్డారనుకోండి, ఇంకా తడబడతారేమో చూద్దాం, ఇంకా ఆగుతారేమో చూద్దాం అని అనుకుంటాం. ఆ అవకాశం మీరు ఇవ్వట్లేదు, లోపం మీలో ఉంది, మాలో లేదు.
ఇప్పుడు మీరు చెప్పారు కదండి అన్నం మెతుకు ఉడికిందో లేదో, దాన్ని సంస్కృతంలో స్థాళీ పులాక న్యాయం అంటారు. ఇలా సంస్కృతంలో చాలా న్యాయాలు చెప్పబడ్డాయి. సంస్కృత శాస్త్రాల్లో చాలా న్యాయాలు ఉన్నాయి, చాలా ఆభానకాలు ఉన్నాయి. మనం ఇప్పుడు విజ్ఞాన శాస్త్రం ద్వారా ఇప్పుడు ఇప్పుడే ఏయేయో తెలుసుకుంటూ ఉన్నాం కదండి కొన్ని విషయాలు. అవన్నీ కూడా మన పూర్వకాలం ఋషులందరూ కూడా వారి యొక్క తపశ్శక్తితో దర్శించేసి మనకి చాలా సులభంగా అందించేశారు. కాబట్టి మన మనం మన యొక్క విజ్ఞానాన్ని, మన ఆర్ష విజ్ఞానాన్ని, భారతీయ సంస్కృతిని కాపాడుకుంటూ మన ఋషులు మనకు తెలుసుకుని అందించినటువంటి విజ్ఞానాన్ని కూడా మనం అభ్యసించి మన భారతదేశాన్ని విశ్వగురు స్థానంలో నిలిపేటువంటి ప్రయత్నం మనం చెయ్యాలి. ఈ సందర్భంగా ఆ విషయాన్ని చెప్పుకునేటువంటి అవకాశాన్ని కల్పించినటువంటి సంచాలకులకి ధన్యవాదాలు.
మీరు గీతాబోధలాగా ధర్మబోధ, ఉమామహేశ్వర బోధ చేస్తూ ఉంటే మేము ఎక్కడ ఆపుతాం? మేము ఆపలేం కదా. విలోమ పఠనం తర్వాతి అంశం.